ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను ప్రత్యేకంగా పాస్టర్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా న్యూ ఇయర్ సర్వీస్ కొరకు, వాచ్ నైట్ సర్వీస్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఏకీభవించాల్సిందిగా కోరుతున్నాం. ప్రియమైన మా పరలోక తండ్రి, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ సన్నిధికి వస్తున్నాం తండ్రి. నేను ప్రత్యేకంగా పాస్టర్స్ కొరకు నేను భారంతో ప్రార్థన చేస్తున్నాం. పాస్టర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలను, పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఆర్థికంగా అన్ని విషయంలో ఆదుకోండి, కృప చూపించండి, దయ చూపించండి. పరిచర్యలో వాడుకోండి, బలంగా వాడుకోండి, అద్భుత రీతిగా వాడుకోండి, అసాధారణంగా వాడుకోండి, ఎక్స్ట్రాడినరీ రీతిగా వాడుకోండి. మీ పరిచర్యలో ఒక పనిముట్టిగా వాడుకోండి అయ్యా మీ సేవకులను. అదేవిధంగా watch night service, new year service కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనంగా జరగడానికి సహాయం చేయండి, అనేక మంది రావడానికి సహాయం చేయండి. న్యూ ఇయర్ ఆయా వాగ్దానంతో కూడిన కూడిక కూడా జయకరంగా జరిగించండి. ప్రత్యేకంగా నేను ఈ యొక్క సమయంలో ప్రత్యేకంగా నేను న్యూ ఇయర్ని బ్లెస్ చేయండి. అదే వాచ్ నైట్ సర్వీస్ని బ్లెస్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు అందరిని ఆశ్రయించమని, దీవించమని యేసుక్రీస్తునామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.